సోడా ఉప్పు, డాల్డా, జీలకర్ర.
ఇంకా?
పిండి కలపడమే ఇక.
నీళ్ళు వద్దా?
నీళ్ళు ఎలాగ వేస్తారు?
అంతేనా?
జీలకర్ర, జీలకర్ర.
పచ్చిమిరపకాయలు, ఎల్లిపాయలు, అల్లం.
కూరకి.
కూరకి మిక్సీ పట్టుకుందాం.
చూడండి ఫ్రెండ్స్, అందులో రుబ్బుకోవాలి మిర్చీలను. చూడండి ఫ్రెండ్స్, ఇలాగ రుబ్బుకోవాలి మెత్తగా కూరలోకి. ఇక ఆలుగడ్డ అలా పొట్టు తీసుకోవాలి, ఉడకబెట్టుకొని మెత్తగా. ఓకే, నెక్స్ట్ తర్వాత చూడండి ఫ్రెండ్స్, నిమ్మకాయలు కూడా వేసుకోవాలి, అదే పిండుకోవాలి. కూరలోనే నిమ్మకాయలు పిండుకోవాలి. ఇలా పల్లీలు కూడా వేసి ఉడకబెట్టుకుంటే మెత్తగా అవుతాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, అలాగ వేసుకోవాలి కూరకి. తర్వాత ఆలుగడ్డ వేసుకోవాలి, తర్వాత వేసుకోవాలి ఉల్లిగడ్డలు, తొక్క, తోటకూర. అలా కలుపుకోవాలా. ఏడెక్కినాక మూత పెట్టాలి.